ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో దాము అన్నాకు కలిగిన రెండు సందేహములకు బాబా ఎట్లు జవాబు చెప్పెనో చదువుకుందాము. ఒకనాడు మసీదులో దాము అన్న బాబా పాదముల వద్ద కూర్చుని ఉన్నప్పుడు అతని మనస్సులో రెండు సంశయములు కలిగెను. వాటిలో మొదటిది, సాయిబాబా వద్దకు అనేక మంది గుమిగూడుచున్నారు, వారందరికీ బాబా వలన మేలు కలుగునా అని. దీనికి బాబా ఇట్లు జవాబు చెప్పెను. మామిడి చెట్టు పూతపోసి ఉన్నప్పుడు ఆ చెట్టు వైపు చూడుము. ఆ పువ్వులన్నీ పండ్లు అయినచో ఎంత మంచి పంట అగును. కానీ అట్లు జరగదు. పువ్వుగానే చాలా మట్టుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలుగానే రాలిపోవును. కొన్ని మాత్రమే చక్కని రుచికరమైన పండ్లు అగును. అటులనే భక్తులు కూడా పూర్తి విశ్వాసముతో బాబాయే సర్వస్వం అని నమ్మినవారు తప్పక మేలు పొందెదరు. జరుగుతుందా జరగదా, బాబా చేయగలరో లేదో అన్న అనుమానంతో ఉన్నవారు పూత పిందెవలనే ఆగిపోయెదరు. రెండవది, బాబా భౌతిక శరీరము విడిచిన తరువాత మన జీవితపు ఓడను ఎట్లు నడపగలుగుదము? అట్లయినచో మన గతి ఏమి అని అనుకొనెను. దీనికి కూడా బాబా ఈ విధముగా జవాబు ఇచ్చెను. ఎక్కడైనను ఎప్పుడైనను నా భక్తులు పిలిచిన వెంటనే నేను అక్కడనే ఉందును. బాబా సమాధి అయిన తరువాత కూడా ఇదే నెరవేర్చుచున్నారు. ఈ సందర్భముగా హేమాడ్ పంత్ బాబాను గూర్చి చేసిన చిన్న ప్రార్థన. ఓ సాయి సద్గురు, భక్తుల కోర్కెలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదములను మేము ఎన్నటికీ మరువకుందుముగాక. ఈ సంసారమున చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచుంటిమి. ఇంద్రియములు, మనస్సు బాహ్య విషయములకై తాపత్రయపడు నైజమును ఆపనంత వరకు ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు. నీ నామస్మరణ చేయుటయందు జిహ్వ ఉత్సహించునుగాక. మాలోని అహంకారమును నిర్మూలింపుము. మీ కన్నుల నుండి వచ్చు వెలుతురునందు మేము సంతోషముగా ఉండెదము. నీ లీలలను చదువు భాగ్యము, విను భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలో మేము చేసిన పుణ్యముల వలనను కలిగినది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.